ఒక్క నిమిషం. స్వామికి క్షీరముతోటి పాల ప్రక్షాళనం జరపడం, అలంకరణ చేయడం, స్వామికి పాదాలకు కూడా బ్రాహ్మణేభ్య శుభం భవతే. ఆంగీరస ఆయాస్య గౌతమ ప్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవే హ్రస్వరోమ మహారాజ వర్మణ పౌత్రీ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్య శుభం భవతు. ఆంగీరస ఆయాస్య గౌతమ ప్రయారుషేయ ప్రవరాన్విత గౌతమ గోత్రోద్భవే సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణి సీతాదేవీనాంనీమిమాం కన్యాం. అమ్మవారి గోత్రం ఏదట? అనేటువంటి గోత్రాన్ని, గౌతమ గోత్రానికి చెందినటువంటి అమ్మవారు. వారి ముత్తాత గారు ఎవరు? స్వర్ణరోమ మహారాజ వర్మణో నత్రి, హ్రస్వరోమ మహారాజు యొక్క మనువరాలు, జనక మహారాజు యొక్క పుత్రిక అయినటువంటి సాక్షాత్ లక్ష్మీ స్వరూపమైనటువంటి సీతాదేవి అని ఈ యొక్క గోత్రనామాలను మనం అంతా కూడా చెప్పుకున్నాం. అమ్మవారు సీతమ్మవారు ఎవరో తెలిసినా మీకందరికీ? మనం ఎంత ఇప్పుడు ఈ మాట అనకూడదు, కానీ మనం ఎంత దౌర్భాగ్యులం అంటే ఎందుకో చెప్తా. ఎవరైనా ఇంట్లో ఆడపిల్ల పుడితే మనం ఏమనుకుంటాం? ఆడపిల్ల పుడితే ఏమి, ఎందుకు బాధ, ఎందుకు ఇబ్బంది అంటే ఖర్చులు ఎక్కువైతాయి కదా. చూడండి, మగవాడికి ఏమి ఉండవు దెబ్బలు. అట్లా ఆమె పెరిగి పెద్దగవుతూ ఎన్నెన్నో లక్షణాలు ఉన్నాయి. కాబట్టి మళ్ళీ ఎంత బోలెడు కట్నం ఇచ్చి పెళ్లి చేయాలి. అందుకే ఆడపిల్ల పుడితే బాధ పడతారు.
రెండు వంశాలు పది తరాలు వాళ్ళు ఉద్ధరింపబడతారట. వాళ్ళు ముందు పది తరాలు వెనక వాళ్ళంతా కూడా నరకానికి వెళ్ళి ఉంటే నరకం నుంచి ఉత్తీర్ణత పొంది శాశ్వతంగా స్వర్గలోకానికి చేరుకుంటారట. ఇది ఒక ఒక ఎత్తు అయితే, అమ్మాయి పుడితే మామూలుగా ఏం పేరు పెట్టుకుంటాం? ఈ కాలంలో లక్ష్మి అంటే అయ్యా నోటి ఉంది వేరే పేరు చెప్పండి. అదేదో పిలవడా వాళ్ళ తాతకు వాళ్ళ నాన్నమ్మకు పిలవడానికి రాని పేరు పెట్టుకుంటాం. ఏదో లిప్సిక లిప్సిక యశిక పసిక అనుకుంటా. ఆ పేరుకు అర్థాలే ఉండవు కదా. అమ్మాయి మీ అమ్మాయిల పెళ్లిళ్ళు జరిగేటప్పుడు కానీ అమ్మాయి పేరు మార్చాల్సి వస్తే తప్పకుండా సీతామహాలక్ష్మి అని పెట్టుకోండి. మీ జన్మ తరిస్తుంది, మీ వంశం వృద్ధి చెందుతుంది. ఆ విధంగా సీతమ్మ వారి యొక్క అనుగ్రహం ఉంటే మన జీవితంలో ఎలాంటి సుఖ దుఃఖాలు ఉండవు. అందరూ అంటారు సీతమ్మ వారి పేరు పెట్టుకుంటే సీతమ్మకు వచ్చినన్ని కష్టాలు వస్తాయి అని. సీతకు కష్టాలు ఎక్కడ వచ్చినాయండి? అమ్మవారు జనక మహారాజుకు సునయ సునయన అనేటువంటి అమ్మవారికి, అందుకే ఆమెకు ధాత్రి అనే పేరు కూడా ఉన్నది. అమ్మవారికి ధరి నుంచి ధరిత్రి నుంచి వచ్చినది కాబట్టి అమ్మవారికి సీతాధాత్రి అని కూడా చెప్తారు. అంత గొప్పదైనటువంటి అమ్మవారు. మరి ఆ యొక్క రావణాసురుడు కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం సంకీర్ణనాగాశ్వతే నరాణాం సుమంగళ్యం సతతం దీర్ఘమాయుః తతః ఆగతాయ వరాయాసనార్థం విదగ్ధం కూర్చం దద్యాద్. చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఆ యొక్క మనసారా స్వామిని దర్శించండి. కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి అథ సువర్ణ కౌతుక గంధేనానులు ఓం బృహత్సా నక్షత్ర వృద్ధవృష్ణియం పృష్ఠభోజ సుగతముగ్రదేవం ఇంద్రశాం శుభతిథౌ. శ్రీ రామచంద్ర స్వామి అనంతరాది అనంతరా శ్రీవాలికాల యోగ్యతా సిద్ధ్యర్థం సువర్ణ యజ్ఞోపవీత ధారణం కరిష్యే ఇతి సంకల్ప్య యజ్ఞోపవీతం కుంకుమ చందనాద్యైరలంకృత్య విష్ణోరగాదమదీతిమం అభిమంత్ర్య విష్ణోరదాదమసి విష్ణో పృష్ఠమసి విష్ణో చక్రే విష్ణో విష్ణో సూర్యసి విష్ణోర్భువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. యజ్ఞోపవాయ పురదా వేదే అక్షరం బ్రహ్మ సంహితం గాయత్రీం ఛందసాం మాదేవం బ్రహ్మ గుహస్వనః ఓజోసి సహోసి పరమసి ప్రాజోషి దేవానాం ధామ నామాసి విశ్వమసి విశ్వాయుః సర్వమసి సర్వాయుః తమే భురోం గాయత్రీమావాహయామి సావిత్రీమావాహయామి. గాయత్రీ దేవతాయై నమః. గంధాక్షర పుష్పధూపదీపోత్తరీయాభరణాభ్యలంకార సకారాంగులాలవిహామిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపక్వయే శ్రియం.
మూర్ధానందో అరగం పృథివ్యావేశ్వానరం ప్రదాయదారమగ్నిం కవిజం సంప్రాజపదం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః. మంగళ నీరాజన దీపం. ఓం మానోభుంసే జాత వేదో వామశ్వం పురుషం జగత్ అభిభ్రదజ్ఞ ఆగభిశ్రయా మా పరిపాతయ. ఒకసారి లేచి స్వామికి యజ్ఞోపవీత ధారణ. శ్రీ రామచంద్ర స్వామికి యజ్ఞోపవీత ధారణం జరుగుతుంది. అందరూ కూడా చేతులు పైకి ఎత్తి నమస్కారం చేయండి. యజ్ఞోపవీతాన్ని ఎందుకు ధరింపజేస్తారంటే స్వామి భగవద్గీతలో చెప్పినట్లుగా మనం ఏదైనా కార్యం చేస్తే దాన్ని యజ్ఞముగా భావించి చేయాలి అని చెప్పి చెప్తారు. కాబట్టి ఆ యజ్ఞోపవీత ధారణాన్ని కళ్యాణం అనేటువంటి యజ్ఞాన్ని నిర్వర్తించబోతున్నాడు రామచంద్ర స్వామి. కాబట్టి ఆ యొక్క ఆ కళ్యాణం అనేటువంటి యజ్ఞానికి ఉపకరించేటువంటిది యజ్ఞోపవీతం. గోవిందా రాజా రామచంద్ర భగవానుకి గోవిందా. శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్తస్య ముహూర్తోస్తే కమిత్యభిమంత్ర్య ప్రేషయేద్. ఓం విష్ణార్పదం వేద్యామిత్రనామశ్రే భోరరాజో విష్ణోరరాధమసి విష్ణో పృష్టమసి విష్ణోశ్చక్రేష్మ విష్ణోర్భువమసి వైష్ణవమసి విష్ణవే త్వా. తే కన్యావరణార్థం కన్యాదాతారం గత్వా బ్రూయ. అయితే మనం ఇప్పుడు ఇక్కడ కళ్యాణం చేస్తున్నాం. పుట్టు పూర్వోత్తరాలు ఏమి అదంతా మనం చెప్పుకోవాలి కదా. మనం కళ్యాణం చేస్తున్నాం, మన గోత్రనామాలు అయితే చెప్పుకున్నాం. స్వామి మా గోత్రం ఇది, మేమిది, మా భార్య ఇది, మా పిల్లలు ఇది, మాకు క్షేమము, స్థైర్యము, ధైర్యము, విజయము, ఆయుష్, ఆరోగ్యం అన్నీ రావాలి. మరి మనకైతే రావాలి, మరి భగవంతుడికి ఏమి కావాలి? భగవంతుడే భగవంతుడి పని అట, ఇంకా వేరే పనే లేదట స్వామికి. ఎందుకు అంటే భక్త సులభుడు భగవంతుడు అని చెప్తారు. అంటే భక్తి చేత భక్తుడు అత్యంత అన్నీ కూడా సమర్పించేస్తాడట, మనకి ఇచ్చేస్తాడట. కాబట్టి ఆ యొక్క భగవానుడైనటువంటి శ్రీరామచంద్ర స్వామి యొక్క గోత్రనామాలు చెప్పడం జరుగుతుంది. ఆ గోత్రాన్ని మనం ఇప్పుడు అనుసంధానం చేసుకుందాం. ఓం అనంత వేద వేద శాఖ శాఖాధ్యాయినే చతుస్సాగర పర్యంతం బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య ప్రయారుహేయ ప్రవరాన్విత నాభాగమాహ మహారాజవర్మణో నప్రే చతుస్సాగర పర్యంతం గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠ మైత్రావరుణ కౌండిన్య ప్రయారుహేయ మైత్రావరుణ వశిష్ఠ గోత్రోద్భవస్య అజ మహారాజ వర్మణ పౌత్రాయ చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వాసిష్ఠమైత్రావరుణ కౌండిన్యత్రయానుకూల ప్రబలాన్విత వశిష్ఠ గోత్రోద్భవస్య దశరాన్విత వశిష్ఠ గోత్రోద్భవాయ శ్రీరామచంద్ర పరబ్రహ్మణే చెందినటువంటి వాడట. వశిష్ఠుడు అంటే ఎవరు తెలుసా? సప్త ఋషులలో వశిష్ఠ మహర్షి చాలా గొప్ప గొప్ప అయినటువంటి వాడు, ప్రముఖుడు. చూడండి, మనకు మన సాంప్రదాయం, మన సంస్కృతి, మన యొక్క ఋషులు, మన వేద ఏదైనా పురస్సరం అంటే ఏదైనా ఒక కళ్యాణమో లేకపోతే స్వామికి సంబంధించినటువంటి ఏదైనా ప్రత్యేకమైనటువంటి పూజలు హనుమాన్ జయంతో ఇట్లా అయితేనే వస్తాం కదా, మిగతా సమయాల్లో రాము. ఎందుకంటే మనకు భగవంతుడికి మనం చేసేటువంటి పూజ ఏదో ఒకరోజే అని చెప్పి చేస్తాం. అట్లా చేయవచ్చునా? ముత్తాత తాత తండ్రి ఇక్కడ కూడా అమ్మాయికి కూడా కన్యా నెరవేరి ఆ యొక్క సీతారామచంద్ర స్వామి యొక్క అనుగ్రహం మనందరిపై కూడా ఉండాలని చెప్పి మనం ప్రార్థన చేస్తూ శ్రీకాంతాయ కళ్యాణ నిహేతున శ్రీ వెంకట చేయండి. గోవిందా.